అన్నారు కదా సార్, వితౌట్ హెల్మెట్ కేసు రాయండి సార్. అది నా దగ్గర 2000 ఉంటే 1000 రూపాయలు కేసు కట్టుకుంటా. నాకు ఈ పూట నాకు బండి పోద్ది, ఎందుకు తాగున్నాను కాబట్టి బండి ఇచ్చారనుకో, నేను మళ్ళీ తాగేసి అలాగే తోలుతాను. బండి మీ దగ్గర పెట్టుకోండి సార్. రేపు పొద్దున్న తాగిన దిగిన తర్వాత వచ్చి సార్ అని బతిలాడుకుని బండి తీసుకుని వెళ్తాను సార్. నా బండి కూడా నాకు వద్దు సార్.
ఒక పెగ్గుగా కళ్ళు గిరగిర తిరిగిపోతున్నాయా? హెల్మెట్ ఫైన్ రాయమంటే నువ్వు చెప్పినట్టుగా
సార్ సార్ అది తప్పు, నేను మాట్లాడిన తప్పు, నేను మాట్లాడిన
అది కాదు, అఫెన్స్ చేసిన వాళ్ళు మాకు ఆప్షన్ ఇస్తున్నట్టుగా ఉంది.
నేను తప్పు మాట, నేను మాట్లాడిన తప్పు, సారీ ఒప్పుకుంటున్నాను దానికి, ఆ మాటకి నేను ఒప్పుకుంటున్నాను. నేను నా రిక్వెస్ట్ నా సార్ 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 నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు నువ్వు బండి ఇచ్చినా నువ్వు తాగేసి వెళ్ళిపోతారా, నువ్వు తాగేసి ఉన్నావు బండి తోలుతావు కదా అని చెప్పి మీరు అంటారు.
వాడు మమ్మీకి బాగాలేదు, మమ్మీకి బాగాలేదు.
నా చేతికి మీరు బండి ఇవ్వద్దు. ఏదో ఒకటి చిన్న కేసు, ఒక నా చేతులు 2000, ఆ 2000 తగ్గట్టు ఒక కేసు రాసి ఇచ్చారనుకో, బండి మీ దగ్గర పెట్టుకోండి. రేపు పొద్దున్న స్టేషన్కి వచ్చి ఇలాగే బతిలాడుకొని తాగిన దిగిన తర్వాత సార్ ఇంకోసారి తాగను అని చెప్పి బండి తీసుకొని వెళ్ళిపోతా. నా చేతికి కూడా వద్దు బండి, నాకు ఇవ్వద్దు, మీ దగ్గరే పెట్టుకోండి. నేను షేర్ ఆటో ఎక్కేసి వెళ్ళిపోతాను ఇంటికి.
తాగిన వాళ్ళందరూ కూడా ఇదే చెప్తారు మాకు.
సార్ అందరూ వేరు, నేను వేరు సార్. నేను సరే నా బండి నాకు ఇచ్చేయండి సార్ పోనీ.
తాగిన తర్వాత బండి ఎవరు కదా, ఇప్పుడు ఊదించిన తర్వాత ఇస్తారు.
సార్ ఎందుకు సార్ ప్లీజ్ సార్, క్వార్టర్ తాగితే ఎక్కువ, 90కి ఎక్కువ, క్వార్టర్ తక్కువ, ఆ టైపు
గ్యాంగ్ లీడర్ డైలాగా?
సార్. ఎందుకు సార్ మరి తాగేది బాధ లేకుండా ఎందుకు తాగుతా?
గ్యాంగ్ లీడర్ అంటే తాగే వాళ్ళందరూ బాధతో తాగుతున్నారా ఏంటి?
నేనైతే బాధతో తాగేది సార్, ఎంజాయ్మెంట్ కోసం కాదు, బాధ అనిపించి తాగుతా అంతే. నిజం సార్, ఎంజాయ్మెంట్ కోసం ఆ జులై ఎదవని కాదు, నేను కష్టపడేవాడిని, రూపాయి తెచ్చి ఇంట్లో చూసుకునేవాడిని నేను. జులై వాళ్ళ జులై
నీ మాటలు ఏంటంటే నాకు ఫీలింగ్ వస్తుంది, ఫీల్ అవుతున్నాను నిజంగా, నేను చెప్తున్నా కదా.
దేనికి సార్ ఉన్న విషయం చెప్తున్నాను నేను. అట్లా జులై ఎదవని కాదు సార్, రాకూడదు సార్, అదే చెప్తున్నా కదా సార్, బాధ అనిపించి వచ్చే సార్.
కానీ మరి బయటికి రాకూడదు కదమ్మా. కానీ బయటికి రాకూడదు. నువ్వు మాట్లాడేదంతా బాగానే ఉంది, కాకపోతే బయటికి రాకూడదు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. చేసిన తర్వాత మాకు దొరికితే మాత్రం కంపల్సరీ ఫైన్ పెట్టవలసింది. ఫైన్ మాకు కట్టక్కర్లా, డైరెక్ట్ ఆ కోర్టులోనే కట్టుకోవడం. చేసింది మాత్రం తప్ప కాదా చెప్పు?
తప్పే సార్, ఒప్పుకుంటున్నా సార్,
మరి తప్పు అయినప్పుడు కంపల్సరీ మేము చేయవలసిన పని మేము చేయాలి వద్దా?
తప్పే సార్, చెయ్యాలి.
ఊదు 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 ఊదు. ఓకే, చూడు ఎంత వస్తుంది చూడు. డబల్ సెంచరీ అంటే దగ్గర దగ్గర హాఫ్ బాటిల్ తాగినట్టే.
ఆపా 90 ఏ క్వార్టర్ తక్కువ అన్నాను. సరే సార్ వద్దులే, డిస్కషన్ అయిపోయింది కానీ ఊదేశారు, ఇంకా డిస్కషన్ ఓకే, డిస్కషన్ వద్దు సరే, కట్టుకుంటా, కోర్టుకెళ్ళి కట్టుకుంటా.
మరి ఇదిగో చూడు ఇక్కడ 222, 222
కుమార్ సార్ నిజంగా కళ్ళు తెరిపించారు సార్.
సిగ్నల్స్. దేని గురించి?
జన్మలో ఇంకోసారి మందు తాగను పొద్దున పడినా, నిజంగా Promise sir, Promise sir, నిజంగా.
నిజంగా promise? promise.